అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది, ప్రయోజనకరమైనదిగా పరిగణించబడుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజున కొన్ని చర్యలు చేస్తే ఆర్థిక శ్రేయస్సు, లక్ష్మీదేవి దీవెనలు లభిస్తాయి. ఈ ఏడాది నవంబర్ పదిహేను న కార్తీక పౌర్ణమి వచ్చింది. వాస్తవానికి ప్రతి నెలలో రెండు ఏకాదశులు, ఒక పూర్ణిమ తిథి ఉంటాయి. కాని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, పౌర్ణమి తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశిని దేవుత్తని ఏకాదశి అంటారు. విష్ణువు నాలుగు నెలల తర్వాత యోగ నిద్ర నుండి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. అందువల్ల ఈ మాసం విష్ణువుకు చాలా ప్రీతికరమైనది. ఈ సంవత్సరం కార్తీక పూర్ణిమ నవంబర్ పదిహేను రెండు సున్నా రెండు నాలుగు న వచ్చింది. హిందువులకు కార్తీక మాసం ఎంతో ప్రీతికరమైనది. ఇక కార్తీక పౌర్ణమి పర్వదినం మరింత ముఖ్యమైనది. కార్తికేయుడు జన్మించిన కృతిక నక్షత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినం వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కార్తీక పౌర్ణమి రోజున కొన్ని విధివిధానాలు పాటించాలని, దానివల్ల కష్టాలు, గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి రోజును సద్వినియోగం చేసుకోవడానికి గ్రంథాలలో కొన్ని చర్యలు పేర్కొనబడ్డాయి. కార్తీక పూర్ణిమ రోజు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఈ రోజున కొన్ని చర్యలు చేస్తే ఆనందం, సంపద, గౌరవం పెరుగుతాయని నమ్ముతారు. కార్తీక పౌర్ణమి నాడు ఉదయాన్నే సముద్ర స్నానం చేయాలి. ఇలా చేస్తే దృష్టిదోషం, నరపీడ వంటి సమస్యలను నుంచి తప్పించుకోవచ్చు. కార్తీక పౌర్ణమిన రోజు దీపదానం కూడా చేయాలి. ఇంకా ఈ రోజు దేవాలయ ప్రాంగణంలోగాని లేదా ఇంట్లో మూడు వందల అరవై ఐదు వత్తులతో లేదా ఏడు వందల ఇరవై వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా వెలిగిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుందట. ఈ రోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది కార్తీక పౌర్ణమి రోజునే. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంధపురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే ఆలయాల్లో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కొండెక్కిన దీపాన్ని తిరిగి వెలిగించడం ద్వారా అనంతమైన పుణ్యం లభిస్తుంది. అలాగే తొందరగా గృహయోగం కలగాలంటే కార్తీక పౌర్ణమి నాడు మహిళలు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రముంచి ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఇలా చేస్తే గృహయోగం కలుగుతుంది. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని శివాలయాల్లో జ్వాలాతోరణోత్సవం నేత్రానందంగా నిర్వహిస్తారు. దీనిని తప్పకుండా చూడాలి.
జ్వాలా తోరణోత్సవం వీక్షిస్తే నరపీడ, దృష్టిదోషం, శత్రుబాధలు తొలగిపోతాయి. జ్వాలా తోరణోత్సవం పూర్తయిన తర్వాత అక్కడి బూడిద నుదుటన రాసుకోవాలి. అమ్మాయిలకు మంచి భర్త రావాలంటే పెళ్లి కావాల్సిన అమ్మాయిలు కార్తీక పౌర్ణమి రోజు తులసికోటలో ఉసిరిక కొమ్మ ఉంచాలి. అక్కడ రాధాకృష్ణుల ఫోటో పెట్టాలి. ఫోటో దగ్గర దీపం వెలిగించి రకరకాల పుష్పాలు, తీయని నైవేద్యాలను ఉంచాలి. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి వ్యక్తితో వివాహం జరుగుతుందని పురాణాల్లో చెప్పబడ్డాయి. కార్తీక పౌర్ణమి రోజు ఈ పరిహారాలు పాటించి చూడండి, మీ పేదరికం తొలగిపోతుంది. హిందూ మతంలో తులసి మొక్కను గౌరవిస్తారు. తులసి మొక్కను నిత్యం పూజించాలి. కాని కార్తీక పూర్ణిమ నాడు తులసిని పూజించడం చాలా ప్రయోజనకరంగా భావిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు తులసికి నీరు సమర్పించి సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. తులసికి నిత్యం నీళ్లు సమర్పించి దీపం వెలిగిస్తే జీవితంలో సుఖసంతోషాలు లభిస్తాయని నమ్ముతారు. కార్తీక పూర్ణిమ రోజున విష్ణు సహస్రనామం, లక్ష్మీ స్తోత్రాలను పయించాలి. దీని తరువాత సాయంత్రం దీపం దానం చేయాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. దీనితోపాటు శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. కార్తీక పూర్ణిమ నాడు సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. సూర్య భగవానుడికి నీరు సమర్పించడం వల్ల శుభం కలుగుతుందని నమ్ముతారు. దీనితోపాటు జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. గంగానది లేదా ఏదైనా పవిత్ర నదిలో స్నానం ఆచరించిన తర్వాత సూర్యుడికి అరయం సమర్పించడం వల్ల పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. కార్తీక పూర్ణిమ రోజున దీపదానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. మీరు కోరుకుంటే మీరు ఏదైనా నదిలో లేదా చెరువులో దీపాన్ని దానం చేయవచ్చు. అలా కుదరకపోతే తులసి ముందు దీపం పెట్టుకోవచ్చు. దీపదానం చేయడం వల్ల శని, రాహు, కేతు, యమ వల్ల కలిగే అశుభాలు తగ్గుతాయని నమ్మకం. కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్లి అభిషేకం నిర్వహించడం చాలా మంచిది. పాలు, గంగాజలం, తేనె, పెరుగు వంటి వాటితో శివలింగానికి అభిషేకం చేయడం వల్ల జీవితంలో నెలకొన్న కష్టాలు తొలగిపోతాయి. శివుడి అనంతమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు త్రిపురాసురుడు అనే రాక్షసుడికి శివుడి సంహరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈరోజు శివారాధన విశేషమైన ఫలితాలు ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.